పగిళ్ళ సతీష్, తెలంగాణ బీసీ విద్యార్థి సంఘం. ఈరోజు నారాయణగూడలో వేలాది మంది విద్యార్థులతోటి ర్యాలీ తీయడం జరిగింది. ఫీజుల రియంబర్స్మెంట్ ఎనిమిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఈ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయకపోతే పెద్ద ఎత్తున ఇవాళ స్టార్టింగ్ మాత్రమే బిడ్డ, మీరు రిలీజ్ చేయకపోతే ఫీజు రియంబర్స్మెంట్ ఇంతకంటే రోజు కృష్ణ ఆధ్వర్యంలో డైలీ ఇదే విధంగా ర్యాలీలు, ధర్నాలు, రాస్తారోకలు ఇందిరా పార్క్ లో పదివేల మందితోటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆ సెక్రటరియట్ ముట్టడికి కూడా సిద్ధంగా ఉన్నాము కృష్ణన్న గారి ఆధ్వర్యంలో అని నేను తెలియజేస్తా ఉన్నాను. అదే విధంగా ఈరోజు ఫీజుల కోసానికి సర్టిఫికేట్లు ఇవ్వడం లేదు చాలా కాలేజీలలో. అదే విధంగా చాలా కాలేజీ సర్టిఫికేట్లు ఇవ్వక విద్యార్థులు ఎక్కడికక్కడ సందిగ్ధమయ్యి ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు. అదే విధంగా ఎల్ఎల్బి ఎల్ఎల్బి అయిపోయిన వాళ్ళు కోర్టుల హైకోర్టుల ఫిల్ చేసుకుందామంటే కూడా కనీసం సర్టిఫికేట్లు ఇస్తలేరంటే ఎంత దౌర్భాగ్యమైన దుస్థితి ఉందో అర్థం చేసుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వం ఎవరి కోసానికి పనిచేస్తుంది? విద్యార్థుల కోసానికి కనీసం ఫీజుల ఫీజులు కూడా ఇవ్వకపోతే ఎందుకున్నట్టు రాష్ట్ర రాష్ట్ర ప్రభుత్వం పీకనిక ఉందా? ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రెండు సంవత్సరాలు అవుతుంది, నెలకు వంద కోట్లు ఇచ్చినా కానీ సగం ఫీజు రియంబర్స్మెంట్ అయిపోదు. కానీ వీళ్ళ ఉద్దేశం ఏంది? ఫీజుల పథకం ఎత్తేదాం, ఈ ఫీజు రియంబర్స్మెంట్ ఇయ్యొద్దు, బీసీలు చదువుకోవద్దు, ఎస్సీలు చదువుకోవద్దు అని కక్ష పూర్తితోటే ఈరోజు బీసీ విద్యార్థులు బీసీలల్లో కూడా హిందూ బీసీల ఫీజు రియంబర్స్మెంటే ఇస్తలేరు. ఎందుకంటే హిందువుల ఫీజు రియంబర్స్మెంట్ రాష్ట్ర ప్రభుత్వానికి కృష్ణన్న గారు రెండు వేల ఎనిమిదిలో ఆమరణ నిరాహార దీక్ష చేసి ఐదు రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి ఫీజుల పథకం పెట్టించడం జరిగింది ఆ రోజు రాష్ట్ర రాజశేఖర రెడ్డి గారితో కొట్లాడి. కానీ ఈ రోజు తన గత ప్రభుత్వం ఏమో పదివేల నిబంధన పెడుతుంది, ఈ రోజేమో అసలు ముప్ప ముప్పావులో కూడా ఇంతవరకు రూపాయి కూడా ఇయ్యలేదంటే ఈ ప్రభుత్వానికి కనీసం దున్నపోతుకు దున్నపోతు కూడా కొడితే కానీ జరుగుతుంది. కానీ ఈ ప్రభుత్వానికి కొంచెం కూడా సిగ్గుచాటు లేదని ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం. ఇంకొకటి ఏంటంటే, రెండవది ఏంటంటే గురుకుల పాఠశాలల్లో నూట ఇరవై ఐదు మంది చనిపోతే కూడా ఈ ప్రభుత్వానికి కనీసం చిత్తశుద్ధి లేదు. ఫీజు రియంబర్స్మెంట్ టోటల్ బకాయిలు ఇవ్వాలి. అదే విధంగా ఫీజు పక్క రాష్ట్రంలో ఇరవై వేలు ఇస్తారు, మన రాష్ట్రంలో కూడా ఫీజుల రియంబర్స్మెంట్ ఎంటీఎఫ్ ఆర్టీఎఫ్ రెండు కలిపి ఇరవై వేల స్కాలర్షిప్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తా ఉన్నాను.